హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు లక్ష్మి. మీరు చూస్తున్నారు డిఎస్ కంచి తెలుగు వ్లాగ్స్. ఈ రోజు వీడియోలో మనం ఈవినింగ్ టైంలో చేసుకునే ఒక స్నాక్ చూద్దామండి. ఇది అందరూ చేసుకునే స్నాకే, కాకపోతే ఇందులో చిన్న చిన్న చేంజెస్తో ఇంకా టేస్టీగా చేసుకోవచ్చు. అదే మనకి శనగపప్పు వడ అండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం అయితే ఫస్ట్ శనగపప్పుని తీసుకుని మనకు ఒక 4 అవర్స్ ముందు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత మనం దాన్ని నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. దానిలోకి అయితే ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా పుదీనా ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి ఈ విధంగా. అలాగే ఒక చిన్న అల్లం ముక్క కూడా తీసుకోవాలండి. దాన్ని కూడా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక 4 ఎండుమిరపకాయలు, అలాగే చిన్న అల్లం ముక్క, మనం నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోకూడదు. మనకి మధ్యలో అక్కడక్కడ పప్పులు తగిలితే బాగుంటుంది. సో కాబట్టి మనం కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం దీనిలోకి ఒక ఆనియన్ తీసుకోవాలండి. దాన్ని కూడా మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్లో ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఇంకా పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకుని తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని మనం దీనిలోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఈ పిండిని వడల్లా చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. అయితే వీటిని మనం స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే పైన క్రిస్పీగా అయిపోతాయి, కాకపోతే లోపల వచ్చేసి మెత్తగా ఉండిపోతుందండి, ఉడకదు. కాబట్టి మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటికి కొంచెం టైం పడుతుందండి ఫ్రై అయ్యేసరికి. ఇవి మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. సో ఈ విధంగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో తీసుకుంటే ఏంటంటే మనకి ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే కూడా పీల్చేసుకుంటుంది. అలాగే మిగిలిన వాళ్ళన్నీ కూడా ఇలాగే వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి.
ఇది చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసేసుకోవచ్చండి. పప్పు నానబెట్టుకుంటే మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనకి చాలా తొందరగా అయిపోతుంది. సో అంతే అండి, చాలా టేస్టీగా ఉండే crispy chana dal vada ready అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. Thank you for watching.